కథలు విన్నాము, పాటలు నేర్చాము, కథలు విన్నాము, ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. పాడాలి. ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. Bye bye అందరికి. ఈ రోజు vbs కు మరువకండి మమ్ములను యేసుని ప్రేమలో, మరువకండి మమ్ములను యేసుని ప్రేమలో. సరే, ఇప్పుడు నేను స్టార్ట్ చేసి వదిలేస్తా, మీరే పాడతారా? ఏడుపు వస్తుందా? ఎంతమందికి ఏడుపు వస్తుంది vbs అయిపోతుందని? ఏడుపు వస్తుందా? సరే, సంతోషంగా పాడదాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ కలవకపోయినా ఎక్కడ కల కలవచ్చంట? గట్టిగా చెప్పాలి. మీరు అందరూ మీ హృదయం ఏసైకి ఇస్తే ఎక్కడ కలవచ్చు? పరలోకంలో కలవచ్చు. పరలోకంలో ఇట్లా ఎండ ఉండదు, ఇట్లా వేడిగా ఉండదు. అక్కడ ఎట్లా ఉంటుంది? చాలా చల్లగా ఉంటుంది. ఆ దేశానికి వెళ్ళాలంటే ఈరోజు మీ అందరూ ఏసై మీ హృదయం ఇవ్వాలి. ఎంతమంది ఇచ్చారు మీ హృదయం? నిజంగా ఇచ్చారా? అబద్ధంగా చెప్పకూడదు, సరేనా? సరే, అందరు కలిసి గట్టిగా పాడదాం. నేను స్టార్ట్ చేసి వదిలేస్తాను, మీరే పాడాలి. Bye bye అందరికి. వెరీ గుడ్, గట్టిగా. Good, very good.
యేసుని ప్రేమలో
కథలు విన్నాము,
పాటలు నేర్చాము, కథలు విన్నాము,
ఎంతో ఆనందం, ఎంతో సంతోషం.
ఎంతో ఆనందం, ఎంతో సంతోషం.
Bye bye అందరికి.
ఈ రోజు vbs కు మరువకండి మమ్ములను యేసుని ప్రేమలో.
ఇక్కడ కలవకునను
పరమున కలిసెదము.
గట్టిగా.
ఇక్కడ కలువకున్నను పరమున కలిసెదము.
దేవుని చిత్తములో ఆయన మార్గములో, దేవుని చిత్తములో ఆయన మార్గములో. Bye bye
Bye bye అందరికి ఈ రోజు vbs కు మరువకండి మమ్ములను యేసుని ప్రేమలో.
మరువకండి మాములను యేసుని ప్రేమలో, మరువకండి మాములను యేసుని ప్రేమలో. సరే, కొంతమంది బాగా, అందరు బాగా చేశారు, అందులో కొంతమంది బాగా చేశారు, ఓకేనా? లాస్ట్ ముగ్గురు బాయ్స్ ఏందో మా అందరినీ కూర్చొని చూస్తూ ఉన్నారు, ఎందుకు యాక్షన్ చేయట్లేదు?